आप देख रहे हैं mee6 news.
Siddipet జిల్లా చిన్నకోడూరు మండలంలోని చంద్లాపుర గ్రామంలో గల రంగనాయక సాగర్ పంప్ హౌస్ ను జిల్లా కలెక్టర్ k హైమావతి పరిశీలించారు. అండర్ టనెల్ ద్వారా ప్రయాణించి పంప్ హౌస్ ని చేరుకోగా రంగనాయక సాగర్ డిఈ చంద్రశేఖర్ పంప్ హౌస్ లోని అన్ని విభాగాలను జిల్లా కలెక్టర్ కు చూపించి కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన రంగనాయక సాగర్ రిజర్వాయర్ మరియు పంప్ హౌస్ వివరాలను జిల్లా కలెక్టర్ కు వివరించారు. రిజర్వాయర్ లోకి వాటర్ పంపింగ్ స్థలాన్ని చూపించారు. అనంతరం జిల్లా కలెక్టర్ రంగనాయక సాగర్ గెస్ట్ హౌస్ ను పరిశీలించి పరిశుభ్రంగా ఉంచాలని నిర్వాహకులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ వెంట స్థానిక తహసీల్దార్, ఎంపీడీఓ తదితరులు ఉన్నారు.
తర్వాత అన్నపూర్ణ నుంచి కెనాల్ వచ్చిన తర్వాత మళ్ళీ టన్నల్.
వాటర్ లెవెల్స్ మానిటరింగ్.
వాటర్
మన సిస్టమ్ అంతా ఇక్కడ నుంచి మనం తీసుకుంటాం. రన్నింగ్ కండిషన్లో టెంపరేచర్స్ ఎట్లున్నాయి.
ఇది ఇంపెల్లర్, పంపులో మెయిన్ పార్ట్ ఇంపెల్లర్. ఇది షాఫ్ట్, పైన వచ్చేసి మోటార్ ఉంటుంది. మనం ఎప్పుడైతే సప్లై తీసుకుంటామో పవర్ మోటార్లో రోటర్. ఇది షాఫ్ట్.
మేము విలేజ్ అంతా మనం టోటల్గా క్లోజ్ చేసి ఉన్నాం సార్. కింద ఉంటుంది మనం దాదాపు 2 మీటర్స్.
మొత్తం 8.65 కిలోమీటర్ రిజర్వాయర్ జీరో అనేది ఇక్కడ ఎక్కువ ఉండదు కానీ.
మనం ఇంతకుముందు ఎట్లయితే దాని ముందుకెళ్ళినాం, బిల్డింగ్ కిందనే.
జారుతుంది మెల్ల. ఎవరు?